Hello friends, welcome to Tech Mani A to Z. ఈరోజు మల్లెల తీర్థం ఎలా వెళ్ళాలి, అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది, పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారు, అక్కడ ఏముంటుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. ఇది nallamala forest లో అమ్రాబాద్లో ఉంది. ఇది నాగర్ కర్నూలు డిస్టిక్, తెలంగాణ రాష్ట్రంలో ఉందన్నమాట. అయితే పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి Srisailam కి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే హైదరాబాద్ నుంచి నూట ఎనభై ఐదు వన్ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే సమ్మర్లో టైగర్స్ వాటర్ ఎక్కడ దొరకవు కాబట్టి ఇక్కడ ఈ మల్లెల తీర్థంకి వచ్చి వాటర్ తాగుతాయంట. సో అలాగే ఫ్రెండ్స్, రొటీన్ లైఫ్కి చాలా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ దట్టమైన అడవుల మధ్య ఈ పవిత్ర పుణ్యక్షేత్రం Srisailam కి దగ్గరలో ఉండడం వలన చాలామంది Srisailam పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని చాలా ఉపశమనం పొందడానికి ఈ మల్లెల తీర్థానికి వస్తుంటారు. ఇది కాలుష్యానికి చాలా దూరంగా ఉండడం వలన, ఇది దట్టమైన అడవుల మధ్య ఉండడం వలన చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇది దేశంలో రెండవ పెద్ద నది అనేటువంటి కృష్ణా నది ఈ అడవుల మధ్య నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మనం టోకెన్ టోకెన్ ఇస్తారు. ఇక్కడ పర్ టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. సో ఇక్కడ ఫస్ట్ వినాయకుడు ఉంటాడు. వినాయకుడిని దర్శనం చేసేసుకుని ఇక్కడ నుంచి టికెట్ తీసుకోవాలి. సో టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది. అలాగే ఇక్కడ స్వచ్ఛమైన గాలి, అద్భుతమైన నడక మంచి అనుభూతిని ఇస్తుందన్నమాట. మనం జీవితంలో ఒక్కసారి ఇక్కడికి వెళ్ళామంటే అసలు అనుభూతి మర్చిపోలేనిదన్నమాట. సో ఇక్కడ టికెట్ తీసేసుకొని ఇక్కడ నుంచి మనం మూడు వందల యాభై మెట్లు ఉంటాయన్నమాట, అవి దిగేసి వెళ్ళాలి. ఇక్కడ సరిగా వీటిని డెవలప్మెంట్ చేయకపోవడం వలన కొంచెం ఇవి పాతబడిపోయినట్లున్నాయి. ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారండి, అంతా కూడా కొత్త కొత్తగా మెట్లు వేయడము అది కూడా చేస్తున్నారు. ఈ సైడ్ కుడివైపు చూసారా, ఇది నల్లమల అడవులు ఉంటాయన్నమాట. ఇది చూడ్డానికి అసలు ఎంత దట్టంగా ఉంటుందో అన్నమాట. ఇక్కడ క్రూరముగా మృగాలు ఎక్కువగా ఉంటాయి. మూడు వందల యాభై మెట్లు దిగాలంటే బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలా కష్టం అండి, ఎక్కలేవరు. ఇది వచ్చేసి ఐదు వందల అడుగుల ఎత్తులో నుంచి ఈ వాటరు పైనుంచి పడుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ నీరు చాలా పవిత్రమైన నీరు. ఇక్కడ మహర్షులందరూ తపస్సు చేసి శివుని యొక్క అనుగ్రహం పొందారట. ఈ నీళ్లు ప్రవహించి లాస్ట్కి వచ్చేసి కృష్ణానదిలో కలుస్తాయి. అయితే ఇక్కడ అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు చాలా మంచి టైం అన్నమాట. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఇక్కడికి వెళ్ళడం వలన ఈ వాటర్ ఫాల్ చూశారు కదా, ఐదు వందల అడుగుల ఎత్తులో నుంచి పడుతున్నాయి. అసలు ఎంత ఫోర్స్ వస్తుంది, ఆ సౌండ్ చూసారా ఎలా ఉందో, ఆ సౌండ్, ఆ కేకలు, పిల్లలు కూడా పెద్దవాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారనమాట. ఒక్కసారి ఇక్కడికి వస్తే అసలు జీవితంలో మర్చిపోలేని అనుభూతి అండి ఇది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణము. అయితే ఇక్కడికి వర్షాకాలంలో రావడం మాత్రం చాలా ప్రాబ్లంగా ఉంటుంది, రోడ్లు చిత్తడిగా ఉంటాయి. అలాగే ఎండాకాలంలో పులులు సంచరిస్తూ నీళ్లు తాగడానికి వస్తుంటాయి కాబట్టి ఆ ఎండాకాలంలో కూడా ఇక్కడ అనుమతించరనమాట. సో ఇక్కడ ఏంటి అంటే అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు మంచి అనువైన ప్లేస్. సో మేము కరెక్ట్గా అక్టోబర్ ఫస్ట్ వీక్లో వెళ్ళాం కాబట్టి సో గాంధీ జయంతి రోజు వెళ్ళామన్నమాట. చూసారా waterfalls ఎంత ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఎత్తులో నుంచి పడుతున్నాయి. అది ఎలా అంటే ఆ వాటర్ కింద నించుంటే రాళ్ళు వచ్చేసి మీద పడుతున్నట్లే అంత ఫోర్స్తో వచ్చి పడుతుంటాయి అన్నమాట. సో హైదరాబాద్లో ఏడు గంటలకి మార్నింగ్ బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి ఒక త్రీ అవర్స్ అలా పడుతుంది అనమాట. వీకెండ్లో చాలా మంది వస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సూపర్గా ఉంటుందండి. దీనికి అక్టోబర్ చాలా అనువైన సమయము. సో మేము కరెక్ట్గా ఇక్కడికి వచ్చామని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ ఫుడ్ అలాంటి అవైలబిలిటీ ఏమీ ఉండదు కాబట్టి ఆహారం మనతో పాటే తెచ్చుకోవాలి. బస్సులు, ట్యాక్సీస్ కూడా ఉంటాయి. సో మనం ఓన్గా వెహికల్ తీసుకొని వస్తే మాత్రం చాలా చాలా ఈజీగా ఉంటుంది. చాలా ఎంజాయ్ చేయొచ్చు, ఎంతసేపు అయినా ఉండొచ్చు అనమాట. సో ఇక్కడ వాటర్ ఇది చూసారు కదా, ఇది ఇక్కడ చాలా లోతుగా ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా మంకీస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, మీరు కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నట్లయితే ఒకసారి బెల్ బటన్ క్లిక్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేశారనుకుంటాను. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.